No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో మంచి పర్ఫార్మెన్స్ కలిగిన మెట్టవాటం కలిగిన ఒక పుంజుని, అలాగే ఒక పట్టా పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా కాకినెమలి పట్టా పుంజండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 24 అంగుళాలు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి 24 అంగుళాలు. బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. ఫుల్ డబల్ బాడీ, మంచి హెవీ సైజ్ కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలలు, 10 మంత్స్ పట్టాపుంజుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి పట్టాపుంజు కాస్ట్ వచ్చేసి 3600 రూపీస్ గా చెప్తున్నారండి. డిస్కౌంట్ అయితే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కోడిపిల్ల ఫుల్ డబుల్ బాడీ బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి డేగపుంజు ఫ్రెండ్స్. మంచి పర్ఫార్మెన్స్ కలిగిన డేగపుంజు. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు. ఇది కూడా మంచి హెవీ సైజు, డబల్ బాడీ, మంచి పర్ఫార్మింగ్ కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా మన వాట్సాప్ గ్రూప్ లో పెట్టడం జరిగింది. ఎత్తు వచ్చేసి 23, బరువు వచ్చేసి 4 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడండి. అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి ఫ్రెండ్స్. అనకాపల్లి నుండి బ్రదర్ రాంప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. రెండు కోళ్ళు తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉంది. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తానండి. అనకాపల్లి రాంప్రసాద్ గారి కోళ్ళు ఇవి. బ్రదర్ అయితే చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, మీరు చూసుకొని తీసుకోవచ్చు. మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.